బీఈడి ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలను కౌన్సిలింగ్ పూర్తి కాక మునుపే ఇష్టానుసారంగా మేనేజ్మెంట్ సీట్లు భర్తీ చేశారని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరనాల శివకుమార్, పీడీఎస్యు రాష్ట్ర అంకన్న ఆరోపించారు. కడపలోని యోగి వేమన యూనివర్సిటీ నందు వీసీ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో యోగి వేమన విశ్వవిద్యాలయం పరిధిలో కొనసాగుతున్న బీఈడి ప్రైవేట్ కళాశాలల కౌన్సిలింగ్ అడ్మిషన్ ప్రక్రియ పూర్తి కాక మునుపే మేనేజ్మెంట్ సీట్లు భర్తీ చేశారని, అది కూడా స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఇతర రాష్ట్రాలైన ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్ చెందిన విద్యార్థులను చేర్చుకోవడం జరుగుతుందని ఆరోపించారు.
ప్రధానంగా ఉమ్మడి కడప జిల్లాలో అయినటువంటి ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, రాయచోటి, రైల్వే కోడూరు, కడప నగరం, ఇట్లా బద్వేలు, ఇట్లా అన్ని ప్రాంతాలలో బీఈడి కౌన్సిలింగ్ మామూలుగా ముప్పై ఒకటో తేదీ నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సి ఉంది. విద్యార్థులు వెబ్ ఆప్షన్స్ ఒక పక్క జరుగుతుంటే, కానీ యాక్చువల్గా ఒక రెండు నెలల కిందటే ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, కేరళ ఇట్లా అడ్మిషన్స్ అన్నీ అక్రమంగా స్థానికంగా ప్రిఫరెన్స్ లేకుండా అడ్మిషన్స్ ఇష్టానుసారంగా కౌన్సిలింగ్ పూర్తి కాకముందే మేనేజ్మెంట్ తరఫున దాదాపు తొంభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు వసూలు చేయడం జరిగింది. ఇది ఈ విషయంపై అనేక సార్లు యోగ విశ్వవిద్యాలయ ఉపకులపతికి చింతా సుధాకర్ సార్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చినా ఎటువంటి స్పందన లేదు, విచారణ చేయలేదు. ఇప్పుడు అందుకని నిరసనగా పీడిఎస్ డివైఎఫ్ఐ ఈ ఆధ్వర్యంలో ఇలా.
నిరసన తెలపడం జరుగుతోంది. ప్రధానమైనది ఏంటంటే గిన జిల్లాలో నిబంధనలు విరుద్ధంగా అక్రమ అడ్మిషన్లు పాల్పడుతున్నటువంటి ప్రైవేటు బీఈడి కాలేజీలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక దఫాలుగా వీసీ గారికి అలాగే సిడిసి గారికి వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది. కేవలం కాలయాపన చేస్తూ కమిటీలు వేస్తాం, చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు తప్ప ఈరోజు ముప్పై ఒకటవ తేదీ నుంచి వెబ్ ఆప్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రైవేటు బీఈడి కాలేజీలు బెంగాలు, ఒరిస్సా లాంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు సీట్లు వేల రూపాయలకి ఈరోజు అమ్ముకునేటువంటి ప్రయత్నం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు అన్యాయం చేసే విధంగా సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి విద్యార్థులు ఈరోజు చదవాలంటే ఈరోజు అత్యధికంగా డబ్బులు పెట్టి ఈరోజు చదవలేని పరిస్థితులు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నింటిపైన కనీసం బీఈడీ కాలేజీలో స్టాఫ్ ఉండరు, అలాగే పాఠాలు చెప్పడానికి బోధకులు ఉండరు, ల్యాబులు ఉండవు, విద్యార్థులు ఉండరు, కళాశాలల బిల్డింగ్లు బూజులు పట్టేటువంటి పరిస్థితులలో ఉన్నా కానీ కేవలం ఒక్క కాలేజీలో రన్ కాకోకుండా కానీ ఈరోజు వేల రూపాయలతో కాలేజీలు జరుపుతున్నట్టు, అడ్మిషన్లు జరుగుతున్నట్టు, క్లాసులు జరుగుతున్నట్టు ఈరోజు యూనివర్సిటీ అధికారులు కళ్ళు కప్పి ఈరోజు మోసం చేసే విధంగా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇంత జరుగుతూ ఉన్నా కానీ యూనివర్సిటీ అధికారులు ఎందుకు ఈ కాలేజీలపై చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి మేము డివైఎఫ్ఐ పీడిఎస్గా అడగదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఏదైతే నిబంధనల విరుద్ధంగా నడుస్తున్నటువంటి ప్రైవేటు బీఈడీ కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీలపైన చర్యలు తీసుకోవాలి, లేకుంటే రాబో రోజుల్లో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.